అండి, ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే పవర్ స్టార్ అభిమానులకు ఈ న్యూ ఇయర్ మంచి కిక్తో స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. ఫ్యాన్స్కి అదిరిపోయే సర్ప్రైజ్తో స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. అవును, పవన్ కళ్యాణ్ గారి 32వ సినిమా రీసెంట్గా అధికారికంగా అనౌన్స్ అయ్యింది. ఈ ఒక్క అప్డేట్ చాలు సోషల్ మీడియా మొత్తం షేక్ అవ్వడానికి. ఈ క్రేజీ ప్రాజెక్టు డైరెక్టర్ ఎవరో తెలుసా? ఇంకెవరో కాదండి, మన సురేందర్ రెడ్డి గారే. టాలీవుడ్లో స్టైలిష్ మేకింగ్ అలాగే పవర్ఫుల్ ప్రెజెంటేషన్ స్పెషల్ మార్క్ ఉన్నటువంటి డైరెక్టర్ మన సురేందర్ రెడ్డి. పవన్ కళ్యాణ్తో సురేందర్ రెడ్డి కాంబినేషన్ అంటే హైప్ ఆకాశాన్ని అందడం ఖాయం. ఇక ఈ సినిమా నిర్మించేది ప్రముఖ నిర్మాత రామ్ తాళ్లూరి. ఇక్కడే మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఈ చిత్రం చైత్రరామ మూవీస్ అనేటువంటి కొత్త బ్యానర్ పై ప్రొడక్షన్ నెంబర్ 1గా తెరకెక్కబోతుంది. ఇంతకుముందు SRT entertainments పై ఈ సినిమా ఉంటుందని వార్తలు కూడా వచ్చాయి. కానీ తాజాగా బ్యానర్ పేరును మారుస్తూ ఫైనల్ డిసిషన్ తీసుకున్నారు. ఇక ఈ విషయంలో చెప్పాలంటే ఈ సినిమాకు కథ అందిస్తుంది ప్రముఖ రచయిత వక్కంతం వంశీ గారు. వక్కంతం వంశీ ఈ పేరు వినగానే ఫ్యాన్స్లో అంచనాలు డబుల్ అవుతాయి. Powerful screen play, strong characterization అంటే ఆయనకు స్టైల్ వేరే లెవెల్లో ప్రజెంట్ చేస్తారు. ఈ సందర్భంగా నిర్మాత రామ్ తాళ్లూరి గారు చేసినటువంటి ట్వీటు ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. ఆయన మాట్లాడుతూ, జైత్రరామ మూవీస్ బ్యానర్పై ప్రొడక్షన్ నెంబర్ 1గా నా డ్రీమ్ ప్రాజెక్టు మొదలు పెడుతున్నాను. మన ప్రియతమ పవర్ స్టార్ ఆశీస్సులతో ఆయన పేరు పెట్టినటువంటి బ్యానర్ మీద తొలి సినిమా చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. సురేందర్ రెడ్డి, వక్కంతం వంశీ కలిసి నా డ్రీమ్ ప్రాజెక్ట్ నిర్మించడం గర్వంగా ఫీల్ అవుతున్నాను అని చెప్పారు. ఈ మాటలే చెబుతున్నాయి ఈ సినిమా మీద టీం ఎంత ఫ్యాషన్తో ఉందో. ఇక మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం నటిస్తున్నటువంటి ఉస్తాద్ భగత్ సింగ్ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఈ చిత్రానికి దర్శకుడు హరీష్ శంకర్. ఈ సినిమాను కూడా ఈ ఏడాదిలోనే విడుదల చేయబోతున్నారు. అంటే ఒకవైపు ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్కి రెడీ అవుతుంటే మరోవైపు పవన్ కళ్యాణ్ 32వ సినిమాను సురేందర్ రెడ్డి డైరెక్షన్లో లాక్ అయిందని క్లియర్గా తెలుస్తుంది. మొత్తానికి పవర్ స్టార్ ఫ్యాన్స్ ఇది నిజంగా డబుల్ బ్లాస్ట్ న్యూస్ అనమాట. మరి మీ అభిప్రాయం ఏంటి? పవన్ అలాగే సురేందర్ రెడ్డి కాంబినేషన్లో ఎలాంటి సినిమా ఉండబోతుంది అని మీరు అనుకుంటున్నారు? కమెంట్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.